నాకు దేవుడు బయలుపరిచిన విషయం, ఎలీహుని దేవుడు ఎందుకన్నాడో తెలుసా? జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచన వ్యర్థము చేయు వీడెవడు అని దేవుడు ఎందుకన్నాడో తెలుసా? ఎలీహు ఒక చిన్నపిల్లవాడిని కోప్పడినట్టే కోప్పడ్డాడు. ఏమంటే చిన్నపిల్లాడిని ఏదో అన్నట్టుగా నన్ను అయినా ఎందుకన్నాడు ఆ మాట? ఎందుకన్నాడంటే ఏదో జ్ఞానం ఉన్నట్లుగా ఏమండి చెప్పి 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 యోబులో ఉన్నటువంటి ఆలోచనను ఒక రకంగా నిరర్ధకం చేస్తున్నాడు అన్నమాట. ఎవరి ఆలోచన నిరర్ధకం చేస్తున్నాడు అంటే, దేవుడు యోబుకు మధ్యలో జరుగుతున్న వ్యవహారం ఉంది కదా, కొద్దిసేపు ఉంటే యోబే ఆలోచించుకొని ఆలోచించుకొని ఒక కంక్లూజన్కి వస్తాడు. కొంత టైం కనుక ఇస్తే ఆ భక్తునికే, దేవుడు న్యాయవంతుడే, మంచివాడే, నేను ఏ తప్పు చేయలేదు, కానీ ఏదో ఒక మర్మం రహస్యం ఉంది, అది నాకు అర్థం కావటం లేదు, దేవుడే నాకు చెప్తాడు తగిన కాలంలో అని కొంత వెయిట్ చేస్తుంటే అయ్యేవాడే, ఆలోచన వచ్చేదే, దేవుడు ఆలోచన పుట్టించేవాడే, అది మధ్యలో ఎవడో ఇంకొకడు ఉన్నాడు అనే అవగాహనకి. ఈ అవగాహన రాకుండానే మధ్యలో ఆర్గ్యుమెంట్లు మొదలైనవి. కొంతమందికి నువ్వు టైం ఇవ్వాలి. టైం ఇవ్వకుండా నువ్వు ఏదో జ్ఞానవంతుల్లాగా నువ్వు అలాగా నువ్వు ఎలా మాట్లాడనుకో, ఆ ఆలోచన ఏమైపోతుంది చెప్పండి? నిరర్ధకమైపోతుంది. నువ్వు చాలా తెలివైన వాడిగా మాట్లాడనుకుంటా కానీ వాడు రియలైజ్ అవ్వడానికి టైం ఉండదు. లైవ్లో ఉంది కాబట్టి తర్వాత మీరు వినండి, అర్థం అవుతుంది. ఒక్కోసారి వాడికి వాడు పశ్చాత్తాపడి తప్పు తెలుసుకోవడానికి నువ్వు అవకాశం ఇవ్వాలి. మధ్యలో నువ్వేదో దూరి ఏమంటే నేను దేవుని పక్షంగా వీడిని ఏదో సంస్కరించేస్తా, సరిదిద్దేస్తా అని వాడిని ఏదో చేయడం మొదలు పెడితే వాడికి రావాల్సిన మంచి ఆలోచన నిర్ధకం అయిపోయే ప్రమాదం ఉంది. Let let him think himself, let him realize himself, let him decide, let him come into the correct path. So give some time to him. యోబుకి కొంత టైం ఇస్తే అయ్యే ఆలోచన వచ్చేసేది, ఓ దేవునికి నాకు మధ్యలో ఒకడు దయ్యం దూరాడాడు, వాడు చేసిన దుర్మార్గ పని వల్ల నాకు ఈ సమస్యలు వచ్చి పడ్డాయి. దేవుడు మంచివాడే, దేవుడు న్యాయవంతుడే, నాకు ఏ అన్యాయమైనా చేయలేదు. ఏమనుకుంటున్నాం మన ప్రభు గురించి? భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఎరిగిన దేవునికి మన సమస్యలు తెలియవా?